అండి అందరికీ నమస్కారం. మనం ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా ఒక 4 రోజుల నుంచి ముందు 4 రోజుల నుంచి కూడా అన్నీ కూడా వీడియోలు పెట్టుకున్నాం కదండి. ఏ విధంగా పరిరక్షించాలి ఇవన్నీ కూడా, అలాగే ఎకో ఫ్రెండ్లీగా చేసేవాళ్ళది అవన్నీ కూడా చూపించాను కదండి. గతంలో నాకు వాళ్ళు పంపించిన వీడియోలు అవన్నీ పంపించకుండా ఉన్నాయన్నీ కూడా పోస్ట్ చేశాను కదా. అలాగే ఒక వీడియో కూడా నా దగ్గర ఉండిపోయిందండి. అది ఏంటంటే తణుకులో స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమం జరిగినప్పుడు మార్చి 15వ తారీఖున నాకు అక్కడ స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర తరపున నాకు ఎన్విరాన్మెంట్ని సేవ్ చేసినందుకు కాంప్లిమెంటరీ కింద ఒక అవార్డు ఇవ్వడం జరిగింది కదండి. అప్పుడు నన్ను మాట్లాడమన్నారండి వాళ్ళు, స్వచ్ఛాంధ్ర వాళ్ళు నన్ను మాట్లాడమన్నారు. మాట్లాడమన్నప్పుడు అది వీడియో నా దగ్గర అలా ఉండిపోయిందండి, పెట్టడం అంటూ జరగలేదు. అది నేను ఇప్పుడు మీకు పెట్టాలనుకుంటున్నాను. యాక్చువల్గా వీడియోని క్లిప్పింగ్ని సీఎం ఆఫీస్ నుంచి రిలీజ్ అయిన వీడియోలో ఆ క్లిప్పింగ్ని అయితే యాడ్ చేశారండి వాళ్ళు. అయితే వాళ్ళు ఆ వీడియో కూడా నాకు పంపించారు నేను మాట్లాడింది, కానీ నేను అది పెట్టలేదండి, మర్చిపోయాను యాక్చువల్గా. అప్పటి నుంచి నా దగ్గర అలా ఉండిపోయింది. కాబట్టి ఆ వీడియోని నేను ఇప్పుడు పెడుతున్నానండి. ఎప్పుడుదో ఇప్పుడు పెడుతున్నారని అనుకోవద్దు. సరదాగా అప్పుడు నాది అంటే మీరు ఏం చేస్తారు ఏంటి చెప్పండి అని ఆ వీడియో తీసుకుంటామని అడిగారండి. అప్పుడు నేను మాట్లాడాను అనమాట. ఆ వీడియోని నాకు వాళ్ళు పంపించారు, అది ఇప్పుడు నాకు కనిపించిందండి. ఆ వీడియో అయితే నేను పెడుతున్నాను, ఒకసారి చూడండి, ఓకేనండి.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమానికి రావడం జరిగిందండి. ఇక్కడ నాకు అవార్డు ఇవ్వడం కూడా జరిగింది. ఎందుకంటే నేను 2019 నుంచి కూడా వేస్ట్ని కలెక్షన్ చేయడం, సాగ్రిగేట్ చేయడం, అలాగే రీసైక్లింగ్ పంపించడం, అంతేకాకుండా గత 3 సంవత్సరాల నుంచి కూడా స్టీల్ బ్యాంక్ కూడా ఏర్పాటు చేశానండి. ఆ స్టీల్ బ్యాంక్ ఎవరికైనా సరే ఫ్రీ సర్వీస్ చేస్తున్నాను. నా దగ్గర 1000 plates, glasses, bowls, tea glasses అన్నీ ఉన్నాయండి. ఎవరైనా ఆధ్యాత్మిక కార్యక్రమాలు కానీ ఇళ్లలో ఫంక్షన్లు కానీ చేసుకునేటప్పుడు ఎవరైనా ఆ ప్లేట్లు వాడుకుంటానంటే ఫ్రీ సర్వీస్ కింద ఇస్తున్నాను. జస్ట్ క్లీన్ చేసి అప్ చెప్తే చాలండి మనకి. అంతేకాకుండా చాలా చాలా ప్లేసుల్లో చాలా ఫంక్షన్స్ని కూడా నేను ఎకో ఫ్రెండ్లీగా చేయడానికి ఎంకరేజ్ చేశానండి, కౌన్సిలింగ్ చేశాను. అలాగే విద్యా సంస్థలకి వాటి దగ్గరికి వెళ్ళి వాళ్ళని కూడా ఎకో ఫ్రెండ్లీ వాడమని, అలాగే వాళ్ళు వాడిన వేస్ట్ని సెపరేట్ చేసి సాగ్రిగేషన్ చేసి రీసైక్లింగ్ పంపించమండి. ఈ విధంగా అడగడం, చాలా మంది కౌన్సిలింగ్ చేయడం. నా ప్లేట్లో ఇప్పటి వరకు కూడా 2 లక్షల మంది భోజనం చేశారండి. అంటే 2 లక్షలు ప్లేట్లు, ప్లాస్టిక్ ప్లేట్లు కొనకుండా ఆపగలిగాము. అలాగే 4 లక్షల గ్లాసులు కూడా మనం కొనకుండా ఆపగలిగామండి. అంటే నా దగ్గర ఉన్న ప్లేట్లు గ్లాసులు ఉపయోగించడం వల్ల, గత 3 సంవత్సరాల నుంచి ఆ స్టీల్ బ్యాంక్ ఏర్పాటు చేయడం వల్ల, అలాగే పెళ్లిళ్ళు అవి చేసినప్పుడు ఎకో ఫ్రెండ్లీగా ఏ విధంగా వాడాలి, ఎలా వాడాలి, ఏ వస్తువులు ఎలా రీప్లేస్ చేయాలి, బటర్ కవర్ వాడడం, ఎకో ఫ్రెండ్లీ కవర్స్ వాడడం, క్లాత్ బ్యాగ్స్ ని మనం గిఫ్ట్ ఐటమ్ ఇచ్చినప్పుడు క్లాత్ బ్యాగ్స్ ని ఉపయోగించడం, గిఫ్ట్ ఐటమ్ కూడా కొండపల్లి బొమ్మలు ఎలాంటివి ఇవ్వమని చెప్పడం, చాలా మంది నేను చెప్పింది ఫాలో అయ్యి అరిటాకులు అవి పెట్టడం కూడా జరుగుతుందండి. ఈ విధంగా అంటే మనం మన బాధ్యతగా మనం సీఎం గారు ఏంటంటే 74 సంవత్సరాల వయసులో ఆయన ఆరోగ్యంగా అలా తిరగలుగుతున్నారంటే ఆయన దానికి ఇంపార్టెన్స్ ఇవ్వబట్టేనండి. స్వచ్ఛాంధ్ర మనం ఎప్పుడైతే మన పరిసరాలు ఆరోగ్యంగా ఉంటాయో మనం ఆరోగ్యంగా ఉంటాం. మన తాతలు మనకి ఇచ్చిన ఆస్తిని ఏదైతే ప్యూర్ భూమిని ఇచ్చారో అదే విధంగా మనం వాళ్ళకి అప్పచెప్పాలంటే మనం గ్యారంటీగా మనం దాన్ని సంరక్షించుకోవాలండి. ఆయన ఈ వయసులో కూడా దానికి అంత ఇంపార్టెన్స్ ఇచ్చి మన కోసం కృషి చేస్తున్నారండి. గత గవర్నమెంట్ ఈ విధంగా అయితే కృషి చేయలేదు, మనకి ఎంకరేజింగ్ గా కూడా ఉన్నారు. ఆయన ఇప్పుడు నాకు ఇలా అవార్డు ఇవ్వడం కూడా నాకు చాలా సంతోషంగా అనిపించిందండి. స్వచ్ఛాంధ్ర వాళ్ళు నిన్న నా గురించి స్వచ్ఛాంధ్ర వాళ్ళు నిన్న వచ్చి కన్సల్ట్ చేయడం, అది అంటే నాకు సోషల్ మీడియా ద్వారా నేను ఏం చేస్తాను యాక్టివిటీస్ పెడుతూ ఉంటానండి. ఆ స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ వాళ్ళు నన్ను పిలిచి మీకు అవార్డు ఇస్తామండి ఇలాగని చెప్పారు, వచ్చాము. అలాగే సీఎం గారు కూడా నాతో మాట్లాడారండి. ఏపీ అడ్వైజర్ కింద చేస్తావా అని అడిగారు, చేస్తానని చెప్పానండి. ఏం చదివా అన్నారు, బీకామ్ అన్నాను. తర్వాత ఆయన మాట్లాడడానికి పిలిచారండి. ఈ లోపు గందరగోళం అయిపోయింది అందరూ రావడం వల్ల. ఆ తర్వాత స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ వాళ్ళు ఆయనతో మాట్లాడిస్తామని నేను చెప్తున్నారండి. నా వంతు సహకారం అయితే సామాజిక బాధ్యతగా నేను భావించి ఈ పర్యావరణాన్ని పరిరక్షించాలనే తాపత్రయం అయితే నాకు ఉందండి. నా వంతు బాధ్యతగా ఈ మనకి స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ వాళ్ళకి సహకారం అందిస్తానని నేను అనుకుంటున్నాను. ఇప్పుడు వరకు నేను చేసిన కృషి, నాకు వచ్చిన రిజల్ట్ కూడా నాకు చాలా ఆనందంగా ఉందండి. అందులో ఈ రోజు సీఎం గారితో అవార్డు తీసుకోవడం అయితే అది చాలా నేను చేసిన దానికి ఒక గుర్తింపు, అంటే గుర్తింపు కోసం అయితే నేను చేయలేదండి, కానీ స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ వాళ్ళు గుర్తింపు ఇచ్చారు. అది సీఎం గారితో తీసుకోవడం చాలా ఆనందంగా ఉంది. ఉంటానండి. స్వచ్ఛాంధ్రకి మీరు అందరూ కూడా సహకరించాలి. మనం ఓన్లీ ఆయన చెప్పడమే కాదండి, మన ప్రజలే గవర్నమెంట్, మీరు అందరూ కూడా సహకరించాలి. పర్యావరణాన్ని పరిరక్షించుకుందాం, ప్లాస్టిక్ ని నివారిద్దాం, భవిష్యత్ తరాలను కాపాడుకుందాం. ఓకే.